అంజామా జరుగు.
అటు సైడ్ ఉండండి కొంచెం. సార్ పక్క.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత,
ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత.
నమస్కారం. ఇటు కార్యక్రమాన్ని సోదరి సోదరి మనులకు అందరికీ నా యొక్క నమస్కారాలు, శుభాకాంక్షలు. ఇన్సూరెన్స్ మన ఎవరికైనా ఇబ్బంది అయితే కొంచెం చనిపోతే అట్లా ఇట్లా చేస్తే సో ఇన్సూరెన్స్ పాలసీ మీ ద్వారా చేయిస్తే ఒక్కసారి మీరు చేయించండి. తర్వాత మా అకౌంట్లలోకి వెళ్ళి మాకే సంవత్సరం సంవత్సరం రిన్యూవల్ రిన్యూవల్ అయ్యేటట్టు అదొకటి చేయించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రపంచ మేడే కార్మికుల దినోత్సవ సందర్భంగా మరి ప్రతి ఒక్కరికి, ప్రపంచంలో ఉన్న కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ఇంత గొప్ప కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు జీవన్ మేడే అంటేనే మనం ఈ ఒక్క రోజే కాదు వాళ్ళని గుర్తించాల్సింది, ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళని గుర్తించుకోవాల్సిందే. ఎందుకు అని అంటే మరి వాళ్ళే లేకపోతే ఈ రోజు మనందరం ఇంత ఆరోగ్యంగా ఉండం కాబట్టి, ఈ రోజు మనం ఇంత ఆరోగ్యంగా ఉన్నాం, ఈ రోడ్లు ఈ పరిసర ప్రాంతాలన్నీ ఇంత శుభ్రంగా ఉన్నాయంటే దానికి కారణం మన కార్మికులు. మరి వాళ్ళే లేకపోతే ఈ పరిసర ప్రాంతాలే కావచ్చు, మన ఇల్లే కావచ్చు, మన ఇంటి ముంగడ వాతావరణమే కావచ్చు, ఏది కూడా శుభ్రంగా ఉండదు. మరి వాళ్లకు ఖచ్చితంగా శిరస్సు వంచి ఈ రోజు నమస్కారం తెలియజేస్తున్నాను నేను. మరి ఇట్లాగే మన జగిత్యాల పట్టణంని ఇంకా పరిశుభ్రంగా ఉంచాలి. గతంలో మనకి ఎలాగైతే గ్రీన్ అవార్డు వచ్చిందో మరి అట్లాగే ఇప్పుడు కౌన్సిల్ ఉన్నా లేకపోయినా రానున్న రోజుల్లో కౌన్సిల్ వచ్చే లోపల మనం ఇంకా కూడా పరిశుభ్రంగా చేసుకోవాలి. ఈ జగిత్యాలని ఇంకా మంచిగా తీర్చిదిద్దాలి. ఎందుకనంటే పరిశుభ్రత అనేది చాలా ముఖ్యం. మనం ఇల్లును ప్రతి ఒక్కరూ ఈ జగిత్యాల్లో ఉన్న ప్రతి ఒక్కరుంటే ఆరు గంటలకు మళ్ళీ ముగించుకుంటే మీకు ఈ ఎండ వడదెబ్బ తాకకుండా, ఎందుకంటే ఫస్ట్ మీరు ఆరోగ్యంగా ఉండాలి కదా, మీరు ఆరోగ్యంగా ఉంటేనే మేము ఆరోగ్యంగా ఉంటాం. అందుకని చెప్పేసి ఇది ఒక్కటి మీరు ఎండాకాలంలో మీరు ఎండలో పని చేయలేకపోతున్నారని అంటున్నారని చెప్పేసి మరి ఇప్పుడే మేడంతో మాట్లాడడం జరిగింది. మరి అది కాదు, ఇంకా కూడా టైమింగ్స్ ఏమైనా చేంజ్ చేయమంటే మీకు అనుకూలంగా అంటే ఈ యొక్క నెల రోజుల వరకు ఖచ్చితంగా టైమింగ్స్ చేంజ్ చేసుకుందాం మనం. ఎందుకనంటే మీకు వడదెబ్బ తాకి మీరు మళ్ళీ నెల నెలలు ఇంట్లో ఉంటే మళ్ళీ జగిత్యాల ఏదైతే క్లీన్ అండ్ గ్రీన్ సిటీ ఉందో అది ఆగిపోవాల్సి వస్తుంది, మనం చెత్త తీసుకోలేకపోతాం, ఈ వ్యవస్థ అనేది ఆగిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు చెప్పినట్టు మీ టైమింగ్ని ఎట్లయినా మరి మీరు ఎట్లా చేంజ్ చేయమనుకుంటున్నారో ఒకసారి మాట్లాడుకొని డిస్కషన్ చేసుకొని మేడం అందరం కూర్చొని ఒకసారి మాట్లాడుకుందాము. ఎందుకంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి ఫస్ట్, మీరు ఆరోగ్యంగా ఉంటే మేము అందరం ఉన్నట్టే. మరి ఇంత గొప్పగా మీరు పనిచేస్తున్నందుకు మన జగిత్యాలకి ఏ రోజు కూడా నేనున్న పదకొండు నెలలు అయితే మీరు అందరూ చాలా మంచిగా పనిచేసిర్రు, నాకు మంచి పేరు తీసుకొచ్చిర్రు మీరందరూ. నా జవాన్లే కావచ్చు, మా ఇన్స్పెక్టర్లే కావచ్చు, మా కార్మికులే కావచ్చు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. మీరు కూడా ఇట్లనే ఇంకా కూడా మంచిగా పనిచేసి జగిత్యాలకు మంచి పేరు తీసుకురావాలి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఆ, చాలా చాలా అంశాలు ఇప్పుడు డిస్కస్ చేయడం అనేది జరిగింది. ఆ, మీకు తెలుసో లేదో, ఆ, నాకు ఒకటి ఫస్ట్ రాగానే జగిత్యాలలో రాగానే నాకు ఒకటి ఏమనిపించింది అంటే, ఎక్కడైనా రాజ్యం వర్సెస్ కార్మికులు ఉంటుంది, ఎక్కడైనా జనరల్గా రాజ్యంలో ఉన్న వాళ్ళు వర్సెస్ కార్మికులు ఉంటుంది. కానీ అది అదృష్టమో ఏమో తెలియదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చాలా వరకు కార్మికుల పక్షం ఉన్నారు. ఇది నిజంగా నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ప్రజా సమస్యల గురించి ఎట్లయితే కొట్లాడుతున్నారో అదే విధంగా కార్మికులకు ఏమన్నా సమస్యలు ఉంటే కూడా అధికారుల దృష్టికి వాళ్ళే ముందుండి తీసుకొస్తున్నారు. నిజంగా జగిత్యాల మాత్రం ఇది అదృష్టం నోచుకుందనే చెప్పక తప్పదు. నిజంగా నాకు అనిపించింది ఈ మాట, నేను దిల్సే చెప్తున్నా. ఇంకొకటి, ఇంతకుముందు మీరు ఇన్సూరెన్స్ గురించి మాట్లాడినారు, దాని ప్రొవిజన్స్ ఏముందో మనం కనుక్కుందాం. నిజంగా అది కార్మికులకు మేలు జరుగుతుంది అని అందరూ ఇక్కడ అంటున్నారు కాబట్టి దాన్ని ఏందో తెలుసుకొని ఖచ్చితంగా దాని పరిష్కార దిశగా మనం ప్రయత్నం చేద్దామని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా ఇక్కడ సమ్మర్ యాక్షన్ ప్లాన్ అంటే సమ్మర్లో వేసవి కాలంలో మనకి ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు పారిశుద్ధ్య పరంగా కావచ్చు, ఇంజనీరింగ్ సెక్షన్ కి సంబంధించి వాటర్ సప్లై సమస్యలు కావచ్చు, మనకి ఇక్కడ ఒక టాస్క్ ఫోర్స్ గ్రీవియన్స్ సెల్ అనేది మన దగ్గర ఉంది. ఫిబ్రవరిలోనే ఏర్పాటు అయింది. ఏమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళ ఇప్పుడు మీరు చూస్తూనే ఉంటారు, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఏమో లీడర్స్ కావాలనుకుంటారు, సఫాయి కర్మచారి పిల్లలు సఫాయి కర్మచారి పిల్లలే కావాలని చెప్పేసి ఎందుకు అనుకోవాలా? ఎందుకు కావద్దండి సఫాయి కర్మచారుల పిల్లలు కమిషనర్లు ఎందుకు కావద్దు? ఎందుకు కావద్దండి చైర్మన్లు ఎందుకు కావద్దు? మీరు ఎందుకు కావద్దు? మీరు ఐఏఎస్లు పిల్లలను చదివించండి. విద్య ఒక్కటే మన నసీబ్ని ఏమైనా మారుస్తుంది, మన రాతని ఏమైనా మార్చాలంటే అది కేవలం చదువుతోనే అవుతుంది. దయచేసి మీలాగా మీ పిల్లలు కూడా ఇట్లనే కంటిన్యూ అవ్వాలని కోరుకోకండి. కార్మికుల పిల్లలు ఖచ్చితంగా కలెక్టర్లు కావాలని నేను దిల్సే కోరుకుంటున్నా. వాళ్ళని బాగా గట్టిగా చదివించండి, వాళ్ళని మంచి నాయకులను చేయండి, వాళ్ళని మంచి నాయకులను చేయండి. ఎందుకంటే ఈ రోజు సమాజానికి అధికారుల అవసరం ఎంత ఉందో అంతకంటే ఎక్కువ ప్రజల పక్షాన ఉండే ప్రజాప్రతినిధుల అవసరం కూడా ఉన్నది. వాళ్ళు గట్టిగా పనిచేసిన వీళ్ళు గట్టిగా పనిచేస్తారు. వీళ్ళ సంబంధం అనేది ఎప్పుడు ఒక విషయ సర్కిల్ లాగా కొనసాగుతూనే ఉంటుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir. Thank you.
ఇవాళ పట్టణాలే కానీ గ్రామీణ ప్రాంతమే కానీ స్థానిక సంస్థలు ఇలా పారిశుద్ధ్యంతో పాటుగా పౌర సరఫరా సేవలు అందింపజేస్తుంది మన కార్మిక సోదరులు అని చెప్పని చెప్పక తప్పదంట. ఒకప్పుడు ఏదైతుందో దశాబ్దాల క్రితం మున్సిపాలిటీలో సేవలు అందించేటువంటి కార్మికులందరూ శాశ్వత ప్రాతిపదికన ఉద్యోగ అవకాశాలు పొందారు. అది క్రమేపీ ఏమైపోయిందంటే ఈ శాశ్వత ప్రాతిపదికన ఉద్యోగ నియామకాలను నిలిపివేయటం, ఈ అవుట్ సోర్సింగ్ విధానం రావడంతో ఏదైతుందో వీళ్ళ మనమంతా వీళ్ళ కేవలం ఒక నిర్ణీత వయసుకు కాల పరిమితికి మాత్రమే పరిమితమై ఉద్యోగాలు నిర్వహింపజేయటం, మన భవిష్యత్తు పెన్షన్ అనేది ఏదైతుందో కేవలం ప్రావిడెంట్ ఫండ్కే పరిమితం అవుతున్నాం. ఆ ప్రావిడెంట్ ఫండ్ మినహా ఏదైతుందో మనం ఈ పదవి విరమణ తదుపరి సాధారణ ఉద్యోగస్తులు లభించేటువంటి యొక్క పెన్షన్ బెనిఫిట్స్ కూడా పొందలేకపోతున్నాం. అంటే వాస్తవంగా ఒక కార్మికుడు తన పదవీ కాలం అంటే తన బాధ్యతలు ఏమి నిర్వర్తిస్తాడమ్మా, ఒక అరవై సంవత్సరాల కాలం నిర్వర్తిస్తాడు. ఈ అరవై సంవత్సరాల కాలంలో ఆ కుటుంబం స్థిరపడాలి. ఇప్పుడు మేడం కమిషనర్ గారు పేర్కొన్నట్టు ఏదైతుందో విద్య ప్రధానం. వాళ్ళ కుటుంబం స్థిరపడాలంటే విద్యతో పాటుగా ఒక ఇల్లు కావాలి. ఇల్లు ఉంటేనే ఏదైతుందో భవిష్యత్తులో మనకు ఆ నివాస యోగ్యమైనటువంటి ఒక సౌకర్యం లభిస్తుంది. అట్లా పిల్లల భవిష్యత్తు కూడా తీర్చిదిద్దుకోవడం కూడా ప్రధానమని చెప్పంటున్నా. ఇవన్నీ కూడా చేయవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది. ఆ విధంగా ఆలోచన చేసి కార్మికుడు అనేవాడు ఏదైతుందో అసలు కార్మిక వ్యవస్థ లేకుండా యాజమాన్యం లేదు.
ఇక్కడ యాజమాన్యం ఏదైతే లాభాలు ఆర్జిస్తుందో అందులో కొంత వాటా ఏదైతుందో కార్మికుల శ్రేయస్సు కొంత ఖర్చు పెట్టాలి, అది మ్యాండేటరీ. పరిశ్రమలలో ఏదైతున్నదో యాజమాన్యం ఆర్జించేటువంటి లాభాల బాటలో కొంత దామాష ఏదైతుందో అందులో పనిచేసేటువంటి కార్మికుల శ్రేయస్సు కొంత ఖర్చు పెట్టాలంటే ఒక నిబంధన ఉంటుంది బాబు. చెప్పండి, ఒక ప్రత్యేకత ఉంది బాబు. నాకు నాలుగు దశాబ్దాల అనుబంధం మీతో. నేను నేను ప్రజా జీవితంలోకి వచ్చి నాలుగు దశాబ్దాలు గడుతుందా. ఈ నాలుగు దశాబ్దాల కాలంలో మరి కమిషనర్ గారు ఏదైతుందో మరి జగిత్యాలలో బాధ్యతలు చేపట్టడం, ఇక్కడ ఆల్ టైమ్ ఇక్కడ పారిశుద్ధ్యంలో ఏదైతుందో మన జాతీయ స్థాయిలో అవార్డు పొందినాం మేడం. మనం పారిశుద్ధ్యంలో జాతీయ స్థాయిలో అవార్డు పొందినాం. ఇక్కడ ఇలా పారిశుద్ధ్యంలో జాతీయ స్థాయిలో మనం అవార్డు పొందగలిగినామని చెప్పంటే అది మన కార్మికుల యొక్క సేవలు అని చెప్పని చెప్పక తప్పదంటే. మీరందరూ మీ విద్యుక్త ధర్మం నెరవేర్చడం లోపల ఏదైతుందో పూర్తి స్థాయి లోపల బాధ్యత నిర్వర్తించడంతోనే జగిత్యాల పట్టణానికి ఇవాళ ఉత్తమ పారిశుద్ధ్యం ఆ ఇక్కడ నెలకొల్పబడుతుంది అనేటువంటి అవార్డు రావడం జరిగింది. కేవలం పారిశుద్ధ్యానికి పరిమితం కాదు, ఇక్కడ డ్రింకింగ్ వాటర్ కూడా ఏదైతుందో నీటి సరఫరా ఏదైతుందో గల్ఫ్ దేశాలకు పోతుంది. అటువంటి కార్మికుల కొరకు ఏదైతుందో ప్రభుత్వం ప్రత్యేకంగా మరి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి కూడా సేవలు చేస్తుంది. ఇవాళ మీరు కూడా మీ పిల్లలకి ఏదైతే మంచి విద్యా బోధన రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి బాబు. మీరు ఏదైతుందో ఇప్పుడు కమిషనర్ గారు అన్నట్టు మీరు వీరి పిల్లలకి ఎవరైనా కానీ మేడం రెసిడెన్షియల్ స్కూల్లో విద్యా బోధన చేయదలుచుకున్నట్టయితే ప్రాధాన్యతతోని మన మున్సిపల్ కార్మికుల పిల్లలకి ఏదైతుందో ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ లో చేరికి ఇప్పించారు ఒక బాధ్యత మీరు చేపట్టండి మేడం. ప్రియారిటీ వాళ్ళకి ఏదైతే వాళ్ళ పిల్లలు చదువునే ప్రధానం కాబట్టి అయితే మీ పిల్లలను మంచి గురుకులాశ్రమ పాఠశాల, ఆ గురుకుల గురుకులాశ్రమ పాఠశాల ఎందుకంటే అంతా majority of your S C community తప్పితే వీకర్ సెక్షన్ బలహీన వర్గాలకి వెళ్ళిన బాబు చెప్పంటాడు. తప్పకుండా మీ విద్యా సదుపాయం కూడా మీ పిల్లలు కల్పింపజేయడం ప్రధాన బాధ్యత భావిస్తామని చెప్పి అంటున్నాం. ఇంకా ఇతరత్ర ప్రభుత్వం కల్పించేటువంటి ఒక సౌకర్యాలు ఏవైనా కానీ అవి మీకు అందింపజేయడానికి సిద్ధంగా ఉంటా అని చెప్పని నేను మనవి చేస్తూ, అదేంటి ఏమైనా ఇస్తావా అది?